అమావాస్య రోజు సూర్యగ్రహణం కూడా ఉంది. ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. 2024 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 8వ తేదీన సోమవారం నాడు సంభవించబోతోంది. జ్యోతిష శాస్త్రంలో సూర్యగ్రహణానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ ఏడాది ఇదే తొలి సూర్యగ్రహణం. జ్యోతిష మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణానికి ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహణం కనిపిస్తే దేవాలయాలు మూసివేసి పూజలు నిలిపివేస్తారు. దీన్ని సూతక కాలంగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం లోకానికి వెలుగునిచ్చే సూర్యుడిని రాహువు మింగేస్తాడు. దీంతో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం కేవలం అమావాస్య సమయంలో మాత్రమే వస్తుంది. ఈ సందర్భంగా సూర్యగ్రహణం రోజున ఏ ఏ పనులు ఖచ్చితంగా చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏప్రిల్ 8 రాత్రి 9 గంటలకు గ్రహణం ప్రారంభమై మరుసటి రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. సూర్యగ్రహణ ప్రభావం ఎక్కువగా ప్రెగ్నెన్సీ మహిళలపై ఉంటుందని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ సమయంలో గర్భిణీలు ఖచ్చితంగా అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గ్రహణం పట్టడానికి ముందే ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి. గ్రహణ సమయంలో వంటగదిలో ఏ పనులు చేయకండి. ముఖ్యంగా గ్రహణం సమయంలో ఆహారం మాత్రం వండకూడదు. గ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకూడదు. ఇలా చేయడం వల్ల మనిషి జీర్ణశక్తి బలహీనపడుతుందని చెప్తారు. దీని కారణంగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. గ్రహణ కాలంలో పదునైన వస్తువులను తాకకండి. అలాగే దేవుడి విగ్రహాలను తాకరాదు. గ్రహణ సమయంలో చెట్లను కూడా తాకరాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధం. సూర్యగ్రహణం సమయంలో ఇంటి నుండి బయటకు రాకుండా ఉండడం మంచిది. అంతేకాదు, సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్లతో చూడకూడదు. సూర్యగ్రహణం సమయంలో పూజలు చేయకూడదు. ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకూడదు. గ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయని కొందరి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదట. గ్రహణం సమయంలో ఇంట్లో వండిన ఆహార పదార్థాలలో తులసి ఆకులను లేదా గరికను వేయాలి. ఇలా చేయడం వల్ల గ్రహణం సమయంలో ఆహారం కలుషితం కాకుండా ఉంటాయి. సూర్యగ్రహణం సమయంలో జుట్టు, గోర్లు కత్తిరించడం మానుకోవాలి. గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో ఎవరితోనూ గొడవ పడకూడదు. ఎందుకంటే గ్రహణ సమయంలో కుటుంబ సభ్యులతో వివాదాలు పడితే పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉండదు. గ్రహణ సమయంలో బట్టలను ఉతకకూడదు.
గ్రహణ సమయంలో కోపానికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరిపైనైనా కోపం తెచ్చుకుంటే రాబోయే 15 రోజులు మీకు ఇబ్బంది కలిగిస్తుంది. గ్రహణ సమయంలో భార్యాభర్తలు శారీరక సంబంధానికి దూరంగా ఉండాలి. ఈ సమయంలో శారీరక సంబంధం నుండి పుట్టిన బిడ్డకు జీవితాంతం అనేక సమస్యలనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు గ్రహణం తర్వాత మీ ఇంట్లోని పూజ గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలు మంచిది. గ్రహణ సమయంలో సూర్య భగవానుడిని ధ్యానిస్తే సూర్యుని విశేష అనుగ్రహం వల్ల మీకు రాజయోగం వరిస్తుంది. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీస పఠించడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున మాంసం, మద్యం, మాంసం వంటి ఆహార పదార్థాలు జోలికి వెళ్ళనే కూడదు. సూర్యగ్రహణం రోజున 6 కొబ్బరికాయలను తీసుకుని వాటిపై ఉండే జుట్టును తీసి ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి, అదృష్టం వరిస్తుంది. సూర్యగ్రహణం పూర్తి అయిన వెంటనే ముందుగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. గ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంట్లోని ప్రతి చోట పసుపు నీళ్లను చల్లడం మంచిది. సూర్యగ్రహణం ముగిసిన వెంటనే ముందుగా ఇంట్లో ఉన్న తులసి మొక్కపై గంగాజలం చల్లి శుద్ధి చేసుకోవాలి. అలాగే గ్రహణం పూర్తి అయిన వెంటనే మీ పూజా గుడిలో గంగాజలం చల్లి దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావం వల్ల ఏర్పడిన నెగిటివ్ శక్తి అంతా తొలగిపోతుంది. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలు, దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే గ్రహణం పూర్తి అయిన తర్వాత మన ఇంటికి కట్టిన గుమ్మడికాయ శక్తిని కోల్పోతుంది. కాబట్టి గ్రహణం అయిపోగానే కొత్త గుమ్మడికాయ కట్టుకోవాలి. అలాగే గ్రహణం పూర్తి అయిన తర్వాత దాన ధర్మములు చేయడం వల్ల చాలా పుణ్యఫలితం దక్కుతుంది. రాగి పాత్రలు, గోధుమలు, శనగలు, ఉప్పు, బెల్లం తదితర వాటిని దానం చేస్తే మంచిది. గ్రహణం రోజున పంచదార దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. గ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవులకు పచ్చిగడ్డి వేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. ఈ ఏడాది వచ్చే తొలి సూర్యగ్రహణం వల్ల కొన్ని రాశుల వారికి ఇబ్బందులు పెరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. వృశ్చిక రాశి, తులరాశి మరియు వృషభ రాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం వల్ల అశుభంగా పరిగణించబడుతుంది. ఆ రాశుల వారికి గ్రహణ సమయం కష్టంగా ఉంటుంది. ఉద్యోగం చేసే చోట ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. మానసిక ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఖర్చులు కూడా పెరిగిపోతాయి. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. అనవసర కలహాలకు దూరంగా ఉండండి.